కోట్లాది హృదయాలను కొల్లగొట్టిన ఫుట్బాల్ దిగ్గజం కాసేపట్లో హైదరాబాద్ గడ్డపై అడుగుపెట్టనున్నారు. మెస్సీకి ఆతిథ్యం ఇవ్వడానికి హైదరాబాద్ సిద్ధమైంది. ఉప్పల్ స్టేడియంలో సాకర్ స్టార్ సందడి చేయనున్నాడు. ఈ మ్యాచ్ ద్వారా తెలుగు అభిమానులు అర్జెంటీనా దిగ్గజాన్ని ప్రత్యక్షంగా చూసే అవకాశం దక్కనుంది. మెస్సీ మ్యాచ్తో భాగ్యనగరాన్ని ఫుట్బాల్ ఫీవర్ పట్టుకుంది. తమ అభిమాన ఆటగాడు మెస్సీని ఎప్పుడెప్పుడు చూద్దామా అంటూ ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. స్వాగతం పలికేందుకు అభిమానులు శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నారు. మ్యాచ్ జరిగే ఉప్పల్ స్టేడియానికి వరుస కడుతున్నారు.
ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నాం. వరల్డ్ కప్ గెలిచాక ఇంకా క్రేజ్ పెరిగింది. బెంగళూరు నుంచి దాని మెస్సీ చూసడానికి కోసమే వచ్చినాం ఇక్కడికి. కానీ మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఆటలాడుతున్నారు. It's wonderful. I think match will be everything. Messi గురించి ఏం చెప్పాలి, is and GOAT of football. వాడు చూసేయడానికే వచ్చినాము. స్కిల్స్ వా వాళ్ళ పీరియడ్లో వాళ్ళంటి ప్లేయర్ ఎక్కడ దొరకలేదు. దానికోసమే మెస్సీని మెస్సీని అలాగే అందుకే అంత ఫేమస్ మెస్సీ అంటేనే దాన్ని చూసాకే వచ్చినాం.
చాలా literally I'm not a football lover బేసిక్గా Messi, but I know my friend is a football lover, <laughs> actually Messi fan.
Messi fan. Yeah.
So తను నాకు ఆఫర్ చేశాడు ticket, so I came here, but I'm I came for enjoying vibe here.
Once in like generation talent అండి. Like we have Sachin for cricket, likewise Messi's for football. Yeah, he's complete player, like dribbler, shot making, షాట్ని అవతల వాళ్ళకి అందిస్తాడు. He's complete player.
హైదరాబాద్లో మెస్సీ మేనియా మొదలైంది. మరికొద్దిసేపట్లో సాకర్ దిగ్గజం శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకోనున్నారు. ఇప్పటికే హైదరాబాద్కు చేరుకున్న రాహుల్ గాంధీకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్వాగతం పలికారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఫుట్బాల్ దిగ్గజం లియోనెల్ మెస్సీ, అర్జెంటీనా టీం ఫుట్బాల్ బృందం కెప్టెన్ మరి కాసేపట్లో ఈ విమానాశ్రయం నుంచి వెలుపలికి రానున్నారు. ఇప్పటికైనా శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నారు. అయితే పోలీసులు పెద్ద ఎత్తున ఆయన రాక సందర్భంగా కోల్కతా ఘటనను దృష్టిలో ఉంచుకొని పెద్ద ఎత్తున భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున అభిమానులు కూడా చేరుకున్నారు. శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నారు. ఆయనకు స్వాగతం పలకడానికి చేతిలో బ్యానర్లు, అదేవిధంగా కరపత్రాలు పట్టుకొని ఇక్కడికి చేరుకున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. పెద్ద ఎత్తున యువత, అదేవిధంగా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన అభిమానులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. అయితే పోలీసులు ముందు జాగ్రత్తగా భారీ భద్రత అయితే ఏర్పాటు చేశారు. కోల్కతా ఘటనను దృష్టిలో పెట్టుకుని అయితే భద్రతా ఏర్పాట్లు అయితే పటిష్టంగా భద్రతా ఏర్పాటు చేస్తున్నారు. మరి కాసేపట్లో మెస్సీ విమానాశ్రయం నుంచి వెలుపలికి రానున్నారు. ఇదే ఇదే విధంగా అభిమానులను చూడొచ్చు మనం, ఏ విధంగా అయితే వీరు మెస్సీకి స్వాగతం పలకడానికి ఇక్కడికి చేరుకున్నారు. తమ అభిమానాన్ని చాటుకోవడానికైతే పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే పోలీసులు పెద్ద భారీగా భద్రత ఏర్పాటు చేశారు. కోల్కతా ఘటనను దృష్టిలో పెట్టుకుని ఎటువంటి అవాంఛనీయ ఘటనలు త తలెత్తకుండా ముందు జాగ్రత్తగా పోలీసులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. అయితే ఇందుకు సంబంధించి డీజీపీ శివధర్ రెడ్డి కూడా సమీక్ష నిర్వహించారు. పెద్ద ఎత్తున భద్రతా ఏర్పాట్లు చేయాలి, అదేవిధంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా చర్యలు చేపట్టాలని ఇప్పటికైతే డీజీపీ ఆదేశించారు. అదేవిధంగా అధికారులు పెద్ద ఎత్తున అయితే భద్రతా ఏర్పాట్లు చేశారు. పెద్ద ఎత్తున అభిమానులు శంషాబాద్ విమానాశ్రయం వద్ద, అంటే మెస్సీ వెళ్ళే దారి గుండా అయితే పెద్ద ఎత్తున అభిమానులు ఆయనకు స్వాగతం పలకడానికి చేరుకున్నారు. ఢిల్లీ, అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన అభిమానులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి కాసేపట్లో మెస్సీ ఇదే దారి గుండా మనం చూస్తున్నాం, ఇదే దారి గుండా శంషాబాద్ విమానాశ్రయం నుంచి వెలుపలకి రానున్నారు. పోలీసులు అయితే ఇక్కడి నుంచి లోనికి ఎవరిని అనుమతించడం లేదు, ఇక్కడే అందరినీ కూడా నిలిపివేశారు. భారీగా అయితే బలగాలు ఇక్కడ భద్రతా ఏర్పాట్లు అయితే చేస్తున్నాయి. పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు. అభిమానులందరినీ కూడా మనం చూస్తున్నాం. పోలీసులు కొంచెం అటువైపుకి పంపిస్తున్న పరిస్థితి, అభిమానులను కావచ్చు, అదేవిధంగా మెస్సీని చూడడానికి ఎవరైతే తరలి వచ్చారో వారందరినీ కూడా పక్కకు పంపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది పటిష్టమైన భద్రత మధ్య ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. మరి కాసేపట్లో లియోనెల్ మెస్సీ ఫుట్ ఫుట్బాల్ దిగ్గజం మరి కాసేపట్లో శంషాబాద్ విమానాశ్రయం నుంచి వెలుపలికి రానున్నారు. ఇది ప్రస్తుతం విమానాశ్రయం వద్ద తాజా పరిస్థితి. Over to you.
I am just too excited. I, I've been preparing for this day since you can see I've made the sketch. I've been preparing for the day since they announced that he's coming to Hyderabad. I got all my gear. I have everything. I'm ready for the stadium also. I'm, I just hope he stops and signs my portrait because this is really, a really hard work. And I, I, I appreciate I, he has been my childhood superstar. I just wish he stops and I get to see him even from close by. I, I just, I cannot wait for him. <laughs> I just really excited for him to be here. <laughs>
Come all the way, me with my brother Swastik. We have come all the way from U P, Gorakhpur to see Messi and just have a glimpse of him. So, woo, Messi!
Oh, it's, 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 it's awesome. I mean, I, I'm a part of the group of the people who grew up watching Messi. I've been watching him since I was ten years old. रात रात को matches देखना, दो तीन तीन चार चार बजे तक जग के बारसा के matches देखना, it's something I've been doing for almost thirteen, fourteen years. I work in Hyderabad, and the fact that Messi's coming to Hyderabad of all places, it's awesome. I mean, I can't believe this is happening. I just hope I can get an autograph. That's, that's all I hope for. <laughs> It's, it's, it's awesome. I can't believe. I mean, he's, he's, he's a football god to me. <laughs> I mean, <laughs> he's probably the best player to have ever played the game. And yeah, just can't wait for him to come by. <laughs>